శ్రీమతి తల్లాప్రగడ విశ్వసుందరం ఆరు మూడు పద్దెనిమిది తొంభై తొమ్మిదిలో జన్మించారు. ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చనిపోయారు. యాభై ఏళ్ళు మాత్రమే జీవించారు. గాంధీ మహాత్ముడు పంతొమ్మిది ఇరవై తొమ్మిది వేసవిలో ఖాదీ ప్రచారం చేస్తూ ఆంధ్రదేశ సంచారం చేశారు. ఆ సమయంలో ప్రత్యేకంగా తీరుబాటు కల్పించుకొని చాగల్లులో శ్రీమతి తల్లాప్రగడ విశ్వసుందరం ఆమె భర్త నరసింహ శర్మ నిర్వహిస్తున్న ఆనంద నికేతన ఆశ్రమ ఆశ్రమానికి వెళ్ళారు. నిజానికి గాంధీజీ అప్పటికి అస్పృశ్యతా నివారణ ముఖ్య సమస్యగా భావించి ప్రత్యేకంగా పెద్ద ఎత్తున ప్రచారం ఏం చెయ్యాల. అప్పటికి ఆరేళ్ల క్రితంగా జాతి కుల మత వివక్షణ లేకుండా ఆశ్రమంలో హరిజన బాల బాలికలు, ఇతర అనాథ బాల బాలికలు కన్న బిడ్డల కన్నా ఎక్కువగా ఆదరించటం, భారతీయ జాతీయ విధానాలు వాళ్లకు విద్య నేర్పడం గాంధీజీకి ఎంతో నచ్చింది. పైగా జాతీయ ఉద్యమంలో పాల్గొనే ఉద్రేక ఉత్సాహపూరితులైన యువతరానికి అది స్థావరమై గాంధీజీ పరిపూర్ణమైన సంతోషంతో ఆ రాత్రికి ఆశ్రమంలోనే నివసించారు. నిడదవోలు దగ్గర ఉంది. గాంధీజీ పరిపూర్ణమైన అయిపోయింది. పిల్లల ఆటపాట కార్యకలాపాలు చూసి దీవించారు. పుచ్చలపల్లి సుందరయ్య, కంభంపాటి సత్యనారాయణ సీనియర్, మల్లవరపు వెంకటరత్నారావు వంటి యువకులు ఆయనతో చాలా సంభాషణ చేశారు. బాపు శాంతి సమరం మీరు ఆదేశిస్తున్నారు, బాగానే ఉంది, కానీ సాయుధ పోరాటం సత్వ విజయ సత్వర విజయాన్ని ఇస్తుంది కదా అని గాంధీజీ చిన్నగా నవ్వి, ఒక ఖైదీ ఉంటాడు ఇంకో అబ్బాయి, కాలక్రమాన అధికారులు అతన్ని వార్డరుగా నియమించారు అనుకో. విశ్వసుందరమ్మ గారు ఎలా ఉన్నారో ఒకసారి చూసి తర్వాత.
ఖైదీ ఉంటాడనుకో, కాలక్రమాన అధికారులు అతన్ని వార్డరుగా నియమించాడనుకో, తను ఖైదీనని తాను హింసలు భరించానని మరిచిపోయి అతను తోటి ఖైదీలను హింసించటం ప్రారంభించి, మీరు విద్యావంతులు వివేకవంతులు, మరి ఆలోచించండి అన్నాడు. శ్రీమతి విశ్వసుందరమ్మ విద్యాబుద్ధులు చెప్పించి తీర్చిదిద్దిన సోదరుడు డాక్టర్ శ్రీ మల్లవరపు వెంకటకృష్ణారావు నాటికి నేటికి శాంతి ప్రియులుగా నిలిచిపోయారు. విశ్వసుందరమ్మ గారి మీద ఆచంట జానకిరామ్ అద్భుతమైనటువంటి వ్యాసాలు రాశారు. సరిగ్గా సంవత్సరానికి ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం దేశం నాలుగు ప్రక్కలా వ్యాపి ప్రజల ఉత్సాహానికి ఆవేశానికి అంతేలే. ఆనంద నికేతన ఆశ్రమం నుంచి పంతొమ్మిది ముప్పై ఏప్రిల్ పదమూడు తల్లాప్రగడ విశ్వసుందరమ్మ భర్త తమ్ముడు చెల్లెలు తల్లాప్రగడ ప్రకాశరాయుడు, ఈయన గురించే రాశాను అన్నక్కడ వంటి బుద్ధజనులు మిత్రులు పెద్ద దళంగా ఏర్పడి సత్యాగ్రహం చేయటానికి శాసన ధిక్కారం చెయ్యటానికి బయలుదేరు. ఆమె పాల్గొనని బహిరంగ సభ లేదు. విదేశీ వస్త్ర దహనాలకు పికెటింగులకు అంతేలే. పశ్చిమ గోదావరి జిల్లా మహిళలకు నాయకత్వం వహించి ఆమె ఉద్యమం నడిపారు. ఆశ్రమం పిల్లలు కూడా ఉత్సాహంతో బాలభటులుగా పనిచేసి ఆమె భర్త సోదరుడు అరెస్ట్ అయ్యి ఆమె ద్విగుణీకృతమైన బాధ్యతతో పనిచేశారు. చివరకు పంతొమ్మిది ముప్పై మే మొదటి వారంలో ఏలూరులో ఆమెను అరెస్టు చేశారు. విచారణ జరిపి ఆరు నెలలు శిక్ష విధించి బి క్లాస్ ఇచ్చారు. ఆ సమయాన ఆమె కోర్టులో ఇచ్చిన వాంగ్మూలం ఒక ప్రత్యేక స్థానాన్ని అందుకుంది. జూలియస్ సీజర్ నాటకంలో మార్క్ యాంటోనీ అభిభాషణ గుర్తు చేస్తుంది. పైన సజ్జన స్తుతి, కుజన నింద, మిత్రులకు అభినందనలు, ప్రభుత్వ దమన నీతి వర్ణనలు మొదలైన కావ్య సామగ్రి ఆమె వైదుషాన్ని వైదుష్యాన్ని కవితా సామాగ్రి సామర్థ్యాన్ని వెల్లడించే కవిత. చిరునవ్వుతో వందే మాతరం అంటూ రాయవెల్లూరు జైలుకెళ్ళి కోర్టు బయట కోలాహలం వర్ణనాది. పంతొమ్మిది ముప్పై నవంబర్ ఏడున విడుదలై వచ్చారు. దేశభక్తి దేశభక్తి, త్యాగం ఆమెకు ఈనాడు కొత్తగా వచ్చినవి కావు. పద్దెనిమిది తొంభై తొమ్మిది మార్చి ఆరున మల్లవరపు శ్రీరాములు శ్రీమతి సీతమ్మ గారుల ప్రథమ సంతానంగా జన్మించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం తాలూకా ఉండి గ్రామం ఆమె జన్మస్థలం. ఆమెకి ఇద్దరు తమ్ముడు, ఒక చెల్లెలు. తొమ్మిదవ ఏటనే ఉంగుటూరుకు చెందిన తల్లాప్రగడ నరసింహ శర్మ గారితో వివాహం. అందువల్ల ఆమెకు స్కూల్ చదువు దాదాపు లేదు. కానీ పండితులైన తండ్రి ప్రోత్సాహ సహకారాలు ఆమె ఇంట్లోనే ఎనలేని సాహిత్య పాండిత్యాన్ని సంపాదించి ఆనాడు ప్రచురింపబడుతున్న విజ్ఞాన చంద్రికా మండలి, ఆంధ్ర ప్రచారిణీ గ్రంథాలయం ప్రచురణలన్నీ ఆనాడే చదివేశారు ఆమె. శ్రీ చిలకమర్తి కందుకూరి రచనలన్నీ భారత భాగవతాలతో పాటు చదివేసిన విదుషి. నరసాపురంలోని ప్రోగ్రెసివ్ యూనియన్ వాడు, విజ్ఞాన చంద్రికా మండలి వాడు. ఇది విజ్ఞాన చంద్రికా అంటే మనకందరికీ అయ్యదేవర కాళేశ్వరరావు గారు మొదలైనంత చేసినారు. అలాగే ఉభయ భాషా ప్రవీణ, సాహిత్య శిరోమణి వంటి పరీక్షలకు చదివారామె. పదహారవ ఏట గృహిణిగా కాకినాడ వెళ్ళి అనుష్ఠానిక బ్రహ్మ సమాజి అయిన ఆమె భర్త అప్పుడు పిఠాపురం రాజావారు నడిపే అనాథ శరణాలయానికి సహాయ సూపరింటెండెంటుగా ఉండే. విద్యతో ఉత్తమ గ్రంథ పఠనంతో పక్వమైన ఆమె లేత మనస్సు సంస్కార భావాలు, దయ, సానుభూతి, వాత్సల్యం వంటి గొప్ప భావాలు వటవృక్షంలాగా విస్తరి అక్కడ ఐదేళ్లు ఉన్నారు. ఇంతలో పంతొమ్మిది ఇరవైలో గాంధీ స్వాతంత్ర శంఖారావం వినిపించి దంపతులు రాజకీయాల వైపు ఆకర్షితులై పంతొమ్మిది ఇరవై ఒకటిలో విజయవాడలో జరిగిన చారిత్రాత్మకమైన కాంగ్రెస్ సమావేశాలు హాజరయ్యారు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి ఆధ్వర్యాన కాకినాడలో జరిగిన తూర్పుగోదావరి జిల్లా రాజకీయ మహాసభలో శాసనోల్లంఘన తీర్మానాన్ని ఆమె ప్రతిపాదించారు. శాసనోల్లంఘన ప్రథమ దశలో తన పేరు రాయించుకున్నారు. ఆనాటి నుండి విదేశీ వస్త్ర దహనాలు, బహిరంగ సభల్లో ఉపన్యాసాలు, అలాగే ప్రతి కాంగ్రెస్ సమావేశానికి హాజరవడం మామూలు విషయాలయ్యాయి. పంతొమ్మిది ఇరవై ఒకటిలో అహ్మదాబాద్ అహ్మదాబాద్ కాంగ్రెస్కు వెళ్ళి సబర్మతి ఆశ్రమానికి వెళ్ళి గాంధీజీని కలిశారు. కొన్ని విషయాలు సంప్రదించి కొన్ని సలహాలు తీసుకు కొంతకాలం రాజమండ్రిలో ఉండి వీరేశలింగం పంతులు గారి వితంతు శరణాలయం నడపడంలో సహకరించారు. పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో వంగ రాష్ట్ర సంచారం, బెంగాల్ సంచారం చేశారు. కలకత్తాలో బ్రహ్మ సాధనాశ్రమం, చంద్రనాగూర్లోని పరి ప్రవర్తకాశ్రమం, బోల్పూర్లో శాంతినికేతనం మొదలైనవన్నీ చూశారు. నేను చూసొచ్చా శాంతినికేతనం. నెల్లూరు ప్రాంతం పల్లెపాడులోని పినాకిని ఆశ్రమంలో కొంతకాలం ఉన్నారు. అప్పటికే నెల్లూరు మండలంలో పొణకా కనకమ్మగా స్వాతంత్ర ఉద్యమంలో వీరవిహారం చేస్తారు. శ్రీమతి విశ్వసుందరం, శ్రీ నరసింహశర్మ ఇక ఒక చోట స్థిరపడి తమదైన ఒక కార్యకలాపానికి నిర్వహించాలనుకున్నారు. రాజమండ్రి పట్టణ ఆర్యాపురంలో గోదావరి గట్టున పంతొమ్మిది ఇరవై మూడులో ఆనంద నికేతనాశ్రమం స్థాపించి అస్పృశ్యత నివారణ, స్త్రీ జనాభ్యుదయం, అలాగే నూలు వడకడం, ఖాదీ నేయటం వంటి నిర్మాణాత్మక కార్యకలాపాలు అది ఒక సాధనమైంది, వేదిక. కులమత విచక్షణ లేక అందరూ ఒక్క కుటుంబంగా ఉండేవారు. చాగల్లులో కాశీనాథు నాగేశ్వరరావు పంతులు గారు ఈ ఆశ్రమ భవన నిర్మాణానికి డబ్బు ఇచ్చి తోడ్పడు. అప్పటి నుంచి ఆశ్రమంతో పాటు ఆమె కూడా చాగల్లు వచ్చారు. మరికొంతకాలానికి గాంధీ మహాత్ముడు ఆశ్రమాన్ని చూసి సంతృప్తి కనబరచడం, ఆమె ఉచ్చు ఉప్పు సత్యాగ్రహం ప్రముఖ పాత్ర వహించి జైలుకు వెళ్ళటం జరిగింది. విడుదలై వచ్చిన తరువాత ఏలూరులో శ్రీమతి శృంగార కవి లక్ష్మీ నరసమ్మ ఇంట్లో మీరాబాయి చరఖా పాఠశాల నిర్వహణకు తోడ్పడింది ఆమె. శ్రీమతి కంభంపాటి మాణిక్యాంబ వంటి యువతులకు ఉద్యమంలో పెద్ద దిక్కుగా అండగా ఉండే. పంతొమ్మిది ముప్పై రెండులో శాసనోల్లంఘనం రెండవ ఘట్టం దేశాన్ని ఒక కుదుపు కుదిపి ధన దమన నీతిని అవలంబించిన ప్రభుత్వం సభలు సమావేశాలు నిషేధించి ప్రచారాలకు పనికిరాదన్న ఆ నిషేధాజ్ఞను అతిక్రమించి పంతొమ్మిది ముప్పై రెండు ఆరు తెనాలిలో మండల కాంగ్రెస్ సభ ఈమె అధ్యక్షతన జరిగి దానికి సుందరం అధ్యక్షత వహి చురుకుగా సభ ముగి విజయోత్సవంతో ఊరేగిదం ఊరేగింపు జరుపుతుండగా పోలీసులు వచ్చారు. లాఠీచార్జీ జరిగింది. ఆమెతో పాటు ఇరవై ఆరు మంది అరెస్ట్ చేసి దెబ్బల నుంచి రక్తం కారుతుండగా గాంధీ నామాం మరువాం మరువాం సిద్ధాము జైలుకు వెళదాం వెళదాం అంటూ ఆరు నెలలు శిక్ష అనుభవించడానికి రెండవసారి రాయవెల్లూరు వెళ్ళారు. ఈసారి కూడా బి క్లాసే ఇచ్చారు. పంతొమ్మిది నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమ సమయం ప్రభుత్వం ఆనంద నికేతన ఆశ్రమాన్ని స్వాధీనం చేసుకు అయినా ఆ దంపతులు చలించల. నిడదవోల్లో కాలువ గట్టున పర్ణ కుటీరం వేసుకొని ఉన్నారు, నివసించారు. ఎన్ని ఒడిదుడుకుల మధ్య, అలజుడ అలజడుల మధ్య ఆమె అసంఖ్యాక కవితలు అల్లారంటే ఆశ్చర్యంగా ఉంటుంది. పంతొమ్మిది ఇరవై నలభై తొమ్మిది కాలంలో అంటే ఇరవై తొమ్మిదేళ్ళు వివిధ విషయాలపై ఆమె నూట పాతిక గీతాలను కవితా కదంబం అనే పేరు గల రెండు వందల ముప్పై ఐదు పేజీల గ్రంథంగా ప్రచురించారు. ఆధునిక ఆంధ్ర కవయిత్రులలో ఆమె ప్రథమ స్థానం పొందారు. తన శక్తిని, సమయాన్ని సంఘ సంస్కారాన్ని, సంఘసేవకు, దేశసేవకు వినియోగించినట్లుగానే ఆమె తన కవన శక్తిని కూడా సంఘం కోసం, దేశం కోసం ఖర్చు చేశారు. నియమబద్ధ జీవితం ఎన్నో కట్టడుల మధ్య గడపటం వల్ల, గాంధీజీ ప్రభావం వల్ల మద్యపాన నిషేధం ఆమె ముఖ్య కార్యక్రమం. పికెటింగులు చేసి వివిధ కోణాల నుంచి మద్యపాన సమస్యను పరిశీలించి ఆమె తాగుడు నిరసిస్తూ అనేక కవితలు రాసి, ఒకచోట కళ్ళు స్వదేశీయే కనుక తాగవచ్చనేటువంటి దుర్వాదము వెనకుమయ్యా అని హెచ్చరించారు. ఈ పాయింట్ అసలు ఇంకెవ్వరికీ తోచదు. ఇది స్వదేశీ కళ్ళేగా, దేశంలోంచి విదేశం నుంచి వచ్చింది కాదుగా, మన కళ్ళు మనం తాగితే ఏమిటి అని అందరూ తాగడం మొదలుపెట్టే ఆవిడ దాన్ని కాదని దానికి వ్యతిరేకంగా ఉద్యమం చేసింది. కనుక అలాంటి ఆలోచన అంతకుముందు ఎవరికీ రాలేదంటున్నారు ఈ వ్యాసం రాసినటువంటి గిరిజ గారు. బాల వితంతువుల గోడు వినమన్నారు, స్త్రీ జనాభ్యుదయానికి పాటుపడమన్నారు, సంస్కరణ భావాలతో మానవ సేవ చేసిన వీరేశలింగం పంతులు గాంధీలను కీర్తిస్తారు. వారి అడుగుజాడలలో నడవమని ప్రజలను ఉద్బోధిస్తారు. కవితలలో అధిక భాగం స్వాతంత్రోద్యమ ప్రబోధానికి రచించారు. ఉగాది పండగ గురించి పరుల పాలనము నిరసించి మన దేశ ప్రజలు పాలనము నాశించి ద్రోహుల ప్రచారముల దృంచమని తెలుపుతూ వచ్చినది సంవత్సరాది అంట. రాట్నం తిప్పమంటారు, ఖద్దరు కట్టమంటారు, ఉప్పు చట్టం జయింపుగా అహింసా మార్గం విడవక స్వహింసమైన స్వహింసనైనా సహించి సత్యాగ్రహం చేయమంట. అంటే హింస పొందిన భారతీయుల మగువ ప్రభవించి భారతీయుల మగుచు ప్రభవించి ఫలమేమి నిజ దేశ స్వాతంత్రమును గాంచ. ఏదో భారతీయులం అని రొమ్ము తరుచుకుంటే లాభం లేదురా, స్వాతంత్రం వచ్చిన తర్వాత చరుచుకోండి అన్నారు. బ్రిటిష్ వాళ్ళని దుయ్యపట్టిన విధం చూస్తే నవ్వు ఉత్సాహం కలుగు. కొంప తీయకు వర్తకుడై కొట్టినాడు, కొంప తీయు వర్తకుడై కొట్టినాడు దేశమంతా. మాటలాడితే శిక్షలంట, పాట పాడితే కేసులంట అని వర్ణించారు. వనితలందర నగసాట్ల పాలుల ఆంగ్లజాతికి గౌరవమంతరించి చాలునింకా ఆంగిరేయుల పాలనం చోటు లేదిక వారికి చోట సుంత అని తేల్చి చెప్పారు. ఆనాటి స్త్రీ చెరసాల పరిస్థితులను ఆమెలాగా ఉన్నది ఉన్నట్లుగా వర్ణించిన వాళ్ళు ఎవరూ లేరు. బహువస్త్రములు కల్గు భామలే ఎచ్చట జత వస్త్రములు తోడ జరుగ జరుపవలసి చేతి వెన్నలతోడ నెస్తమాడడి వారి తైలహీనాన్నమును తినగా. అంటే ఆ కూరల్లో నెయ్యి నూనె కూడా వాడేవాడు కాదు జైలుకు జై ఖైదీలకు పెట్టి అని వ్యధ చెందారు. కాన్విక్ట్ వార్డర్ క్రమముగా కన్విక్ట్ క్రమముగా ప్రతిరోజు అధికారుల ఆజ్ఞలు అందచేయ నల్ల చీరల కట్టి కట్టి జైలు వార్డరు అడుగడుగున మమ్ము హడల చేయ లక్ష్యమింతయులేయ లక్ష్యమెరి అలా అశోకవనాన సీతమ్మ గలగ కడుపుతున్నారు నెలతలు ఖైదు బ్రతుకు రాయవెల్లూరు జైలు నిర్బంధము అందు అని దీన్ని మించిన వర్ణించిన సర్టిఫికేట్ ఇంకొకటి ఏమైనా ఉందా అని అడుగుతున్నారు. ఆమె జాలి గుండె సి క్లాసు ఖైదీల బాధలు కలిగించి మా మాటకేమి పాపం బోసీ బీసీ క్లాసు ఈసరించిన గౌరవం జాలికి సుమంత క్రౌర్యం కూడా ఆడలు కొల్పదరంతో నిరాదరముగా మోటు లాఠీల్ బార్డరుల్ వార్డరుల్ మూఢమతులు అని వాపోయారు. వారిలో సజ్జనుడు మెచ్చుదు డాక్టర్ భానుడాదరముతో దూకించు పోషణాలారసి ప్రోచుతుండ కన్నను చంద్రమల్ ఘనులైన రైటర్ వలయు సప్రయుల నేర్పరచుతుండ Miss Smith, Miss Francis, Anglo Indian కాంతర్ మమ్ము రక్షణ చేయ జైలు జీవితం నెట్టుకు వచ్చేవాళ్ళమని సంతృప్తి పడి ఖర్చు లేకుండా వేళకు భోజనాలు, నౌకర్ల సేవలు, విశ్రాంతి జీవితం జైల్లో లభిస్తాయి. కాబట్టి సోదరీమణులంతా దేశ సేవ చేసి జైలు శిక్ష అనుభవించచ్చని ప్రోత్సహించారామె.
ఆమె పరిశీలనా శక్తి, వర్ణనా పటిమ అమోఘమన్నారు. రాయవెల్లూరు జైలు శానిటేషన్ అంటే పారిశుధ్యాన్ని గురించి గృహలక్ష్మి పత్రికలో సుదీర్ఘ వ్యాసం. ఇంజనీర్ లాగా ప్లాన్తో సహా వర్ణిస్తూ మరుగుదొడ్ల దుస్థితి మరుపు రాకుండా వివరించి ఆమె కవితలు చదివి ఆనందించటానికి పాండిత్యమేమక్కర్లా. అతి సహజంగా అప్రయత్నంగా హృదయాంతరాలలో నుంచి వచ్చిన మాటలవి, పాటలవి. అందువల్ల ఆమె కవిత వసివాడదు, శాశ్వతమైన కీర్తిని సంపాదించు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆగస్టు ముప్పైన ఆమె కాయం విసర్జించారంటే పరలోక యాత్ర ప్రారంభించారు. రేపు జయంతి సూరమ్మ గారి గురించి తెలుసుకో.